చూడండి, స్టీలు పాత్రలో అంబలిని పోసి అంబలిని తయారు చేసుకొని పైన క్లాత్ కట్టి మట్టి కుండలో మాదిరిగానే కట్టి పులియబెట్టిన ఆహారంలో తయారైన Lab గమనించండి. కేవలం మట్టి పాత్రలోనే తయారవుతుంది అనుకోవటం అంటే అధిక మొత్తంలో తయారవుతుంది, త్వరగా తయారవ్వచ్చు. కానీ స్టీల్ పాత్రలో కూడా తయారవుతుంది అంటానికి ఇదే తార్కాణం. చూడండి, చాలామంది మట్టి పాత్రలో మాత్రమే అంబలి చేసుకోమంటారు. మట్టి పాత్రలు అందరికీ అవైలబుల్గా ఉండవు కనుక మనం ఇలా కూడా తయారు చేసుకోవచ్చు. ఈ Lab మీకు ఆహారంలో కణ్వ ప్రక్రియ ద్వారా విటమిన్ బి ట్వెల్వ్ను ఉత్పత్తి చేస్తుంది. ఇలా సాంప్రదాయకంగా పులియబెట్టిన ఆహారంలో ఇది ఉంటుంది. ఈ బ్యాక్టీరియా లాక్టోజ్ వంటి కార్బోహైడ్రేట్లని లాక్టిక్ ఆమ్లంగా మార్చే ప్రక్రియలో విటమిన్ బి ట్వెల్వ్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ విటమిన్ బి ట్వెల్వ్ మన శరీరంలో రక్తాన్ని పెరిగి పెరిగేటట్టు చేస్తుంది. దీంతోనే కాకుండా పులిసిన పెరుగు అంటే పెరుగులో మనకి కొన్ని అనవసరమైనటువంటి మనకి ఆ ఉపయోగం లేని మొత్తంలో అంటే అది అధిక మొత్తంలో హార్మోన్స్ ఉండటం వల్ల అది మనకు ప్రమాదం అవుతుంది. సార్ చెప్పేది కూడా అదే. అయితే ఇడ్లీ దోశ పిండిలో కూడా ఇలానే Lab ఉంటుంది. ఇది కూడా బీ ట్వెల్వ్ పెంచుతుంది. కానీ తరచుగా తినకూడదు, తక్కువ మొత్తంలో తీసుకోవాలి ఆ ఆహారాలు. ఈ అంబలైతే ఎంత మొత్తంలో తీసుకున్నా కూడా ఇబ్బంది లేదు. కొంత నేరుగా పెద్ద ప్రేగులోకి వెళ్ళిపోతుంది, పెద్ద ప్రేగుని శుద్ధి చేస్తుంది. శాకాహారులు ఖచ్చితంగా ఇలా ఫెర్మెంట్ చేసిన ఆహారాన్ని తీసుకుంటేనే రక్తం వృద్ధి అవుతుంది. అంటే మట్టి పాత్రలో మాత్రమే చేసుకుంటే తప్ప గచ్చి.